హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Food Telugu. ఈరోజు వీడియోలో టేస్టీగా, ఈజీ అండ్ సింపుల్గా అయిపోయే స్వీట్ పొటాటోతో చేసుకునే ఎంతో రుచిగా ఉండే ఈ curry రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. మనం ముందుగా ఒక కడాయిని తీసుకుని కడాయిలో 2 to 3 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు వేసి వాటిని బాగా కలుపుకోవాలి. అలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసి తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటూ ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన దాన్ని మూత పెట్టి మగ్గించాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల curry అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. స్వీట్ పొటాటోని పైన ఉండే చెక్కు తీసేసి వీడియో క్లిప్లో చూపించే విధంగా రౌండ్గా ముక్కలు కట్ చేసి వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఒకసారి ట్రై చేయండి, curry అయితే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా ఒక గిన్నెలో వాటర్లో కళ్ళుప్పు వేసుకుని వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను పావు కిలో వంకాయలను తీసుకున్నానండి. అలాగే పావు కిలోకి ఎక్కువగా దుంపలను తీసుకున్నాను, అదే స్వీట్ పొటాటోస్ని తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు వేయగానే సాల్ట్ వేయడం వల్ల వంకాయ అనేది కండ్ర అనేది చేదు గట్రా ఏమీ రాకుండా టేస్ట్ అయితే బాగుంటుంది. అలా మగ్గించుకున్న తర్వాత 4 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా టమాటా కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలో ఉండే గుజ్జంతా కూడా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి తీసుకుని వాటిని చీల్చుకుని వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. అలా వేసిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల curry అయితే చాలా బాగుంటుంది. మనం ముందుగా వేసుకున్న INGREDIENTS అన్నీ కూడా మసాలాలు బాగా పట్టేలాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలా కారం వేసిన తర్వాత కారంలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసి ఇక్కడ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. మీకు స్పైసీనెస్ ఎక్కువగా కావాలంటే ఇంకో హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవచ్చు. అలా ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపి కర్రీ బాగా దగ్గర పడేటట్లు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ దగ్గర పడిందండి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్లీ కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు.
Tasty Food Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.